తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అనేక మంది రాజీనామా చేస్తున్నారు. ఇవాళ మా రాజయ్య యాదవ్ గారు కూడా రాజీనామా చేసిండ్రు. వరంగల్లో 2001 నుంచి వెళ్ళి ఈనాటి వరకు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆయన మెదక్ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాయకుడు, షీప్ ఫెడరేషన్కి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ రాజీనామా చేసిన వరంగల్లో టీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత రాజీనామా చేసిండ్రు. ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా టెంపరీ బతిలాడుకుంటా ఏదో ఇంకా ఆశలు కల్పించుకుంటా చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఊహకు అందనంత మార్పు జరుగుతుంది అని చెప్తున్నా నేను. వీళ్ళు అనుకుంటున్నారు ఏదో ఇద్దరు రాజీనామా చేస్తారు, ముగ్గురు రాజీనామా చేస్తారు, ఇది జరగదు, పెద్ద ప్రళయం ఉంటుంది. ఇప్పటికే మాతో అనేక అన్ని పార్టీలల్లో మాజీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారంటే వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఎవరు చెప్తారా గట్లా? ఎవరు టచ్లో చెప్తారా? ఇప్పుడు ఒక్క మా రాజయ్య యాదవ్ గారు రాజీనామా చేస్తేనే 10 సార్లు ఢిల్లీ నుంచి వెళ్ళి ఫోన్లు వచ్చినట్ట, వేరే మీరు తొందరపడకుండా, మీరు తొందర అంటే ఎన్ని ఫోన్లు వస్తున్నాయంటే ఒక్క రాజయ్య యాదవ్ గారు రాజీనామా చేస్తేనే ఇప్పుడే నాకు ఫోన్ చేసిండు, 20-30 ఫోన్లు వచ్చినాయని అంటే సప్లై నా దగ్గర రా, అక్కడిక్కడ ఉండకు, నేను తట్టుకోలేమని చెప్పి చెప్తున్నాం. మేము బయట పెడితే వాళ్ళు ఉంటారా? తప్పకుండా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నాకు ఒక బాధ్యత అప్పచెప్పింది. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి కేంద్ర పార్టీ కోరుకుంటుంది కాబట్టి దానిలో అనేక మంది నాయకులకు అనేక రకాల బాధ్యతలు అప్పచెప్పిండ్రు, నాకో బాధ్యత అప్పచెప్పిండ్రు. ఎందుకంటే నేను ఇతర పార్టీ నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, 20 ఏళ్ళుగా అన్ని పార్టీల నాయకులతో నాకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి, నేను అన్ని పార్టీల నాయకులతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తిని కాబట్టి నాకు బాధ్యత అప్పచెప్పిండ్రు. సమున్నతంగా, తూచా తప్పకుండా, ధర్మబద్ధంగా మంచిగా నిర్వర్తించే ప్రయత్నం చేస్తా. ఇవాళ ఈ పెద్ద నాయకులకు ఎత్తు, ఇప్పుడు ఇంకా ఇక్కడ ఉన్నారు ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు, మీకు తెలుసు సాటుకున్నారు వాళ్ళు. మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, వివిధ హోదాలు ఉన్న పార్టీ నాయకులు, మాజీలతో సహా ఇప్పుడున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీకు చెప్తే పరిచయం వేల సంఖ్యలో ఉన్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్నట్టు నేను మొన్న పెద్దపల్లి పోయినా ఎక్కడికి ప్రెస్ మీట్ పెట్టినా మీరు చూసిండ్రా? సత్యనారాయణ గారు మా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడు ఉండే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఇప్పుడు రామ్మూర్తి గారు మాజీ ఎంపీపీ, ఇంకొక నాయకుడు, వాళ్ళ ఇంటికాడ పోయి ప్రెస్ మీట్ పెట్టాను నేను. మా వాళ్ళంతా పరిచయం అవుతారు, ఏందన్నా మీరు అక్కడ పోయి అంటే ఆల్రెడీ గంత మానసికంగా సంసిద్ధంగా ఉన్నారనే విషయం మీరు మర్చిపోకండి. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఇలా అడుగుతున్నారు కూడా నన్ను, హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా అనేక మంది అన్న మేము నీ ప్రేమను కోల్పోయినాం, ఏదో మంచిగా అనిపించలేదు అంటే నేనే సపోర్ట్ చేస్తాను, మా వాళ్ళకి గిట్ల మళ్ళీ నా మీద ఎగబడగలను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.